హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవి కాలి గాయంపై దశాబ్దాలుగా ఉన్న రూమర్ మళ్లీ వార్తల్లోకి వచ్చింది. ఇటీవల ఓ ఈవెంట్లో ఆయన కాలు కనిపించిన వీడియో వైరల్ అవ్వడంతో ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. ఇది గూండా సినిమా గాయమా లేక వేరేదా అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో 24,000కు పైగా డ్యాన్స్ మూమెంట్స్ వేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. ఇప్పటికీ 70 ఏళ్ల వయసులో కూడా Chiranjeevi Dance చేస్తున్నారు. దీనితో ఆయన పాదాలు ఎంతలా సహకరిస్తున్నాయో అంటూ ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. అయితే చిరంజీవి కాలి గురించి దశాబ్దాలుగా ఒక రూమర్ ఉంది. ఆయన గూండా సినిమా సమయంలో స్టంట్ చేస్తూ గాయపడ్డారని, ఆ కాలి గాయం ఇంకా అలాగే ఉందని చెబుతుంటారు. అయితే ఇది జనాల్లో ఉన్న రూమర్ మాత్రమే. దీని గురించి చిరంజీవి ఎప్పుడూ బహిరంగంగా మాట్లాడలేదు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో కూడా తెలియదు. అయితే ఇటీవల చిరంజీవి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పోలీసులు నిర్వహించిన ఈవెంట్లో పాల్గొన్నారు. ఈ ఈవెంట్కి చిరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాతీయ ఐక్యతా దినోత్సవంలో భాగంగా వ్యాయామాలు చేసి అందరినీ ప్రోత్సహించారు. ఈ క్రమంలో చిరంజీవి పాదం కనిపించింది. చిరంజీవి పాదం నార్మల్గా లేదు, గాయం అయినట్లుగా ఉంది. దీనితో నెటిజన్లు ఎవరికి తోచిన విధంగా వారు కామెంట్స్ చేస్తున్నారు. కొందరు అది చాలా ఏళ్ల క్రితం అయిన గాయం అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు గూండా మూవీ షూటింగ్లో చిరంజీవి ట్రైన్ సన్నివేశంలో స్టంట్ చేస్తూ గాయపడ్డారు, ఆ గాయం వల్లే కాలు అలా అయింది అని అంటున్నారు. అయితే ఆ గాయం చిరంజీవిని అంతగా ఇబ్బంది పెట్టలేదు. అందుకే ఆయన ప్రతి చిత్రంలో అద్భుతంగా డ్యాన్స్ చేస్తూ వచ్చారు అని అంటున్నారు. ఇటీవల కూడా చిరంజీవి మోకాలికి శస్త్రచికిత్స జరిగింది. దాని నుంచి చిరు పూర్తిగా కోలుకున్నారు. ప్రస్తుతం చిరంజీవి Manasankara Varaprasad గారు అనే చిత్రంలో నటిస్తున్నారు. Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో నయనతార హీరోయిన్గా నటిస్తోంది. మొత్తంగా చిరంజీవి కాలి గాయంపై ఎప్పటినుండో ఉన్న రూమర్లు ఇటీవల వైరల్ అయిన వీడియోతో మళ్లీ చర్చకు దారితీశాయి. ఇది పాత గాయమా లేక కొత్త సమస్యనా అని అభిమానులు ఆసక్తిగా గమనిస్తున్నారు. చిరంజీవి ఆరోగ్యంగా ఉండాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.